అక్క చెల్లెమ్మలు అందరూ బాగున్నారా? ఈరోజు ప్రత్యేకమైన రీలు, ఎందుకంటే మా గురువులు వస్తున్నారన్నమాట అనంతపూర్కి. మా గురువులను చూడాలంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా అనంతపూర్లో మన ఇంటికాడికి వచ్చేయండి. మన అమ్మవారి టెంపుల్ ఉంది కదా ఇంట్లో, ఆ టెంపుల్లోకి గురూజీలు వస్తున్నారు. అమ్మ ఆశీర్వాదం నాకు నిండుగా ఉండాలని చెప్పేసి పూజలు చేసిపోతారు. అంటే నన్ను కూడా మా గురువులు ఆశీర్వదిస్తారు. చూడండి మా గురువులు మీరు చూసినారా? చూడండి ఇగో వీళ్ళే మణికంఠ నగోరి, రాజా అఘోరి. వీళ్ళు రాజా గు- గురూజీ మా గురువు, వాళ్ళ మణికంఠ నగోరి ఒక ఇదనమాట. వాళ్ళిద్దరు గురువులు మాకు. వాళ్ళు వస్తున్నారు పూజకి. అలాగే శిష్యునిగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి గురూజీ ఇటుంది గురూజీ అంటే వాళ్ళు నా విన్నపం మన్నించి వస్తున్నారు శిష్యుని దగ్గరికి. మీరు కూడా మా గురూజీల దర్శన భాగ్యం చేసుకోండి. వాళ్ళు మామూలు గురూజీలు కాదు, వాళ్ళ కంటి చూపు పడితేనే చాలు, సాక్షాత్తు అమ్మవారితో మాట్లాడతారు, కాలభైరవుడితో మాట్లాడతారు. అటువంటి దేవుళ్ళు ఆ, మణికంఠన గురూజీ గారు. మా గురువుల దయ ఉంటే చాలు, ఎటువంటిది మన దగ్గర దరిదాపులకు రాదు. ఎందుకంటే ఎప్పుడు మనం మంచితనంతో పోతూనే ఉంటాం కాబట్టి దేవుళ్ళు కానీ మా గురూజీలు కానీ సంకల్పం, గురు గురువు సంకల్పం ఉంటే ఎంతకైనా జయం అంటారు పెద్దలు. మా గురువుల సంకల్పం నాకు చాలా ఉంది. మా గురువులు వచ్చేస్తున్నారు. మీరు చూడాలనుకుంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మన శ్రీనివాస్ నగర్లో మన ఇంటికాడికి వచ్చేయండి. ఓకేనా అక్క చెల్లెమ్మలు? గురూజీ ఆశీర్వాదం పొందండి. ఓకేనా? గురూజీలు కంటితో చూస్తేనే చాలు, అటువంటి గురూజీలు వాళ్ళు. రాజా అఘోరీజీ అఘోరి గారు మా గురువు, మణికంఠ అఘోరి గారు మన గురువు వస్తున్నారు ఇద్దరు. వచ్చేయండి మళ్ళా. మీరు కూడా స్వామి పూజలో పాల్గొని స్వామి ఆశీస్సులు పొంది మీకు కూడా సకల పాపాలు ఏమున్నా కూడా పరిష్కారం అవుతాయి. ఓకేనా అక్క చెల్లెమ్మలు? Branded Narayana అంటే మా గురువులకు చాలా అభిమానము. ఎక్కడ ఆయన కుర్చీ నుంచి వస్తున్నారు, కేరళ బార్డర్ నుంచి గురూజీ వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు గురువులు ఇద్దరు. ఓకేనా? వచ్చేయండి మరి. ఈరోజు ఫైవ్ థర్టీకి వచ్చేస్తారు మా గురువులు. ఓకే అక్క చెల్లెమ్మలు, నమస్తే ఉంటా.